ప్రసవ వేదన పడుతున్న తల్లి ఏది తలంచుకొని ఓపిక పడుతుంటుంది? తో నరక యాతనలు పడుతున్నారు సురేష్ గారు. ఒకసారి అసలు కథలు ఎక్కడి నుంచి అక్కడికి వెళ్ళటం కష్టం, చాలా బాధపడిపోతున్నారు. నేలలు పట్టుకుని బాకీ అంత వీక్ అయిపోయారు. కొన్ని నెలల పాటు బాధపడ్డారు. ఒక రోజున నేను రామగుండంలో ఆ పరిచర్యకి పిలువబడి వెళ్తే అయ్యగారు రూమ్లోకి వెళ్ళి ఆయన పరిస్థితి చాలా బాధపడి ప్రార్థన చేయండి పాస్టర్ గారు. ప్రార్థన చేశాను, కాసేపు కూర్చున్నాను. శ్రమ పడిన తర్వాతే మహిమ. మనిషి కుమారుడికి యేసు ప్రభు కూడా అదే రూల్ రా బాబు. ఒకసారి భూమి మీదకి వచ్చాక శరీరాన్ని తలుచుకున్న తర్వాత మన ఇంకేమన్నా కొంచెం మధ్య మార్గం ఉంటే చూడండి, లేదు. మల్టిపుల్ ఆప్షన్స్ ఏముండవు. ఏసు రక్తవేజీ ఒకటే, మారు మనసు పొందాలని ఇంకేమన్నా లేదు. మన ఎదుట ప్రత్యక్షము కాబోవు మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నదగినవి కాదు. మంచిగా అనాలి మీరు ఆమేనని. అలాంటి మాటలు వచ్చినప్పుడు చల్లగా అమాయకంగా ఏమండి, ఎక్కడో నూతిలో గోతులోంచి వాయిస్ వచ్చినట్టు ఉండకూడదు. స్వరం ఎత్తి చక్కగా చెప్పాలి ఆమేనండి. దేవుని వాక్యంతో మీరు పిల్లగాలు చెప్తున్నారు ఆమేనని. పెద్ద పెద్ద వాళ్ళు ఎట్లున్నారండి బాబు. అది అర్థం ఒక ఎంతకాలం ఈ బాధలు పడాలి బాబు, చిరాకు వచ్చేస్తుంది, దేవుడు కూడా కనికరించట్లేదు. ఆయన తలుచుకుంటే ఎంతసేపు అండి మరి, ఎందుకు తలుచుకుంటలేదు? తలుచుకుంటలేదంటే మనం ఇంకా దీనిలో అవ్వలేదు. దీనిలో అయితే తలిచేసుకుంటాడు, అన్నీ తలుచుకుంటాడు. మనకి ఇంకా టెంపర్ గింపర్ ఎక్కడ తగ్గలేదు, మాటల్లో అదే కనపడుతుంది. ఇంట్లో చిన్న తేడా వస్తే తోక తొక్కుని తాసిపోవడం లెగిసిపోతున్నాం, ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ఇంకా ట్రైనింగ్ పూర్తి అవ్వలేదు కానీ అలా ఓపి పడుతున్నాడు ఆయన. మళ్ళీ 10th class రాయటం అంటే ఫెయిల్ అయ్యావు కాబట్టి ఇంటర్మీడియట్ పరీక్షలో ప్రార్థన చేయండి అని చెప్తాను. దానికి అంత ఫీల్ అయిపోతున్నాం ఏంటంటే వాళ్ళ నాన్న పక్కన ఉండి 10th class corona pass కదా, పద్ధతిగా చదివి రాసి పాస్ అయిన వాడికి కొంచెం మూమెంట్ వేరే ఉంటుంది. ఇలా గెంటికి వచ్చేసిన వాడికి ఎలా ఉంటుంది? మన ఎదుట ప్రత్యక్షము కాబోతున్న మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నదగినవి కాదు. మీ కుటుంబ జీవితంలో వస్తున్నాయో, ఆర్థిక జీవితంలో వస్తున్నాయో, శరీరంలో వస్తున్నాయో, ఆరోగ్య విషయాల్లో వస్తున్నాయో, ఇరుగు పొరుగులో వస్తున్నాయో, నీ ఆధ్యాత్మిక విశ్వాస జీవితానికి సవాలుగా మారిన స్థితులు వస్తున్నాయో ఓపిక పట్టు. దేవుని వాక్యం తెలియజేస్తుంది తేటగా. మనము సహించిన వారమైతే ఆయనతో కూడా ఏలుదుమని వాక్యం రాశాడు తిమోతి 2 తిమోతి 2:9 రాస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును. హల్లెలూయా. ఆయనతో పాటు ఏళ్దామంటే ఏకంగా దేవునికి స్తోత్రం. ఓర్చుకుంటేనే కదా. అందుకని పునరుద్ధానమైన తర్వాత ప్రభు ఎమ్మాయి మార్గంలో వారిని కలుసుకొని చెప్పిన మాట, శ్రమ పడిన తర్వాత మహిమ. ఆమేన్. యేసు ప్రభుకే అదైతే మనకి ఇంకో దారి ఉంటుందండి. గెత్సెమనే లేకుండా కల్వరి ఉండదు. కల్వరిలో గెలవకపోతే పునరుత్థానం ఉండదు. పునరుత్థానం లేకపోతే మహిమ మేఘం ఎక్కడం ఉండదు. ఇదంతా వరుస సీక్వెన్స్, అది ఒకదాని తర్వాత ఒకటి. నీకు ఎన్ని మిస్ అయిపోయి డైరెక్ట్గా నువ్వు అక్కడ మేఘం ఎక్కేద్దాం, ఎవరు ఎక్కించుకుంటారు నిన్ను?
చాలా తెలివిగా అమ్మాయి, ప్రభు గెత్సెమనే తొలగించు ఆయన, కల్వరి తీసివేయి, మేఘం పంపేయి, నిన్నే అక్కడి నుంచి పంపేస్తారు. జాగ్రత్తగా దేవుని చిత్తాన్ని క్రమాన్ని మార్చే పిచ్చి పిచ్చి ప్రార్థనలు చేస్తే కుదరదు, వాక్యానుసారంగా. అందుకని తన చిత్తానుసారమైన ప్రార్థన. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా. కనుక మహిమ ఎప్పుడట? ఆమేన్. శ్రమలు ఎంత వరకట? శిక్షణము పొందే వరకు, దీనులమయ్యే వరకు. నేను మళ్ళీ చెప్తున్నా, 10th class నువ్వు పాస్ అయిపోతే మళ్ళీ 10th పరీక్షలు ఎవడు పెట్టండి నీకు. మళ్ళీ అదే శ్రమ వస్తుందంటే నువ్వు ఆ పేపర్ పాస్ అవ్వలేదు. నువ్వు జాగ్రత్తగా సిద్ధపడిపోయి పాస్ అయిపోతే నీకే మంచిది. ఈ శ్రమ వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు మీ క్యాలిక్యులేషన్ ఎలా ఉండాలంటే, దీని తర్వాత ఏ మహిమ రాబోతుంది అది అర్థం చేసుకుంటే ఈ శ్రమను మనం భరించగలం. ప్రసవ వేదన పడుతున్న తల్లి ఏది తలంచుకొని ఓపిక పడుతుంటుంది? ఆమె కళ్ళల్లో ఆ ఆశ, ఆ కోరిక, ఆ తృప్తి, ఆ ఒక చక్కని రూపం అది తలంచుకొని చచ్చిపోయే అంత బాధ కలుగుతుంటే కూడా ఎలాగైనా ఓర్చుకోవడానికి ఇష్టపడుతుంది. ఒక అందమైన ఆశ కళ్ళల్లో ఉంది కనుక. చికెన్ గున్యాతో నరక యాతనలు పడుతున్నారు సురేష్ గారు ఒకసారి. అసలు కథలు ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళటం కష్టం, చాలా బాధపడిపోతున్నారు. ఇక నొప్పులు అంతు లేకుండా అయిపోయినాయి, నేలను పట్టుకుని బాకీ అంత వీక్ అయిపోయారు. నొప్పులు నొప్పులు కొన్ని నెలల పాటు బాధపడ్డారు. ఒక రోజున నేను రామగుండంలో ఆ పరిచర్యకి పిలవబడి వెళ్తే అయ్యగారు రూమ్లోకి వెళ్ళి ఆయన పరిస్థితి చాలా బాధపడి ప్రార్థన చేయండి పాస్టర్ గారు, ప్రార్థన చేసాం, కాసేపు కూర్చున్నాం. బాధపడుతూ ఉంటే ఆయన ఉల్టా నన్ను ఓదారుస్తున్నాడు. ఏం కాదులే పాస్టర్, నేను కదా అనాలి, ఆయన ఉల్టా నన్ను ఏం కాదులే పాస్టర్ అని ఎలాగో చిన్నగానే మాట్లాడతారు, ఓపిక లేదు ఇంకా చిన్నగా. బిడ్డ పుట్టేదాకే కదా బాధ, బిడ్డ కేకలు వినబడితే మన కేకలు ఆగిపోతాయి. నాకు అసలు ఏంటంటే ఒక 1000 వోల్టుల బల్బులా వెలిగింది ముఖం ఒక్కసారి. నిజమే కదా, తల్లి కేకలు, ఏడుపులు, అరుపులు, పక్కన నర్సు, డాక్టర్ ఎంతమంది చెప్పినా నోరు మూసుకొని మూసుకుంటుంది, ఏడుతూనే ఉంటుంది, గోల పెడుతూనే ఉంటుంది, అబ్బోయ్ బాబోయ్ కేకల బొబ్బలు. ఆ బొడ్డోడు కేక కియ్యం వినబడింది అనుకోండి, ఏడుపు మాయమైపోయింది, నవ్వు వచ్చేద్ది ముఖాన. బిడ్డడు ఏడుస్తున్నాడు ఇప్పుడు నవ్వు అంటే ఎవడు చెప్పాలేంటి? అంతకుముందు ఎవడు చెప్పిన ఏడు బాగూడదు, ఇప్పుడు ఎవడు చెప్పక్కర్లేదు నవ్వు వచ్చేస్తుండదు అంతే. ఎంత సంతోషం పక్క మీద. ఈ ప్రసవ వేదన, ఈ శ్రమ తర్వాత ఒక మహిమగల సేవ మనకు దేవుడు ఉంచాడు. అది చూసినప్పుడు ఆటోమేటిక్ మన ఏడుపు ఆగిపోద్ది.
ఎంత జీవితానికి సరిపడా పాఠం కదా. ఎంత సంతోషం అనిపించిందంటే ఒకలాంటి సంతోషంతో వెలిగిపోతున్న ముఖంతో నేను రూమ్ నుంచి బయటకు వచ్చాను. భాస్కర్ బాధపడుతుంది, నవ్వుకుంటూ బయటకు పోతాడంటే మా కూడా నీకేంటి తెలుసురా. అవతల బూస్టింగ్ వచ్చింది ఏసు రక్తం వేసి. హల్లెలూయా. కాబట్టి నేను ఏమంటున్నానంటే దేవుని బిడ్డలారా, మనకు కలగబోతున్న మహిమ మన కళ్ళ ముందు అర్థమైతే, ఆ పిక్చర్ వస్తే ఏసు రక్తం ఇచ్చి ఇక మజా వేరుంటది. ఇదిగో నా తండ్రి వాగ్దానం చేసి మీ మీద పంపడానికి వెళ్తున్నాను నేను. పైనుండి శక్తిని పొందుకునే వరకు యెరూషలేమును విడిచిపెట్టి మీరు వెళ్ళొద్దు. యెరూషలేము అంటే ఏమిటి? సంఘం, మందిరం, దేవాలయం, మేడగది, ప్రార్థనా అనుభవం, పరిశుద్ధుల శిబిరం, సేవకుల సహవాసం, కూడుకొని సమాజముగా మందిరములో ప్రార్థనలు చేయవలసిన అనుభవం. నేనే శ్రమపడి తిరిగి లేచానని, పునరుత్థానం పొందానని మీరందరూ చూశారు కదా. ఈ రుజువులు ప్రమాణాలన్నీ మీకు నేను చూపించాను కదా. ఇప్పుడు ఏం చేయాలి మీరు? నాకు సాక్షులుగా ఉండటానికి రోడ్డెక్కేసి చెప్పేయొద్దు. నా వలన వినిన ఆత్మను పొందే వరకు మీరు వెళ్ళొద్దు. దేవుని ఆలయములో నిలిచి ఉండండి, వెళ్ళొద్దు మీరు. అంటే దేవునికి సాక్షిగా బ్రతకటానికి కూడా, ఒక సువార్త ప్రకటించడానికి కూడా ఆత్మచేత నింపబడి తప్ప నువ్వు బయటికి వెళ్ళొద్దు అంటే, మందిరములో నిలిచి ఉండమంటే, కనిపెట్టి ప్రార్థన చేయమంటే, 12 మంది అపోస్తుల్లో ఆ దుర్మార్గుడు ఒకడు పోతే ఈ 11 మందితో పాటు యేసు తల్లి అయిన మరియ లాంటి వాళ్ళు కూడా మందిరాన్ని వదిలిపెట్టకుండా రోజుల కొద్దీ తిండి నీళ్ళు మానేసి ప్రార్థనలో ఉంటే, మీరు ఆత్మచేత నింపబడదాకా మందిరాన్ని వదలొద్దని చెప్తున్నాడు. కనిపెట్టాలి, ప్రార్థన చేయాలి, నింపబడాలి. అంతము వరకు వెంబడించిన వారికి ఆశీర్వాదం.